నిన్న నెల్లూరులోని ఎటుబికి వెళ్ళి మీల్స్ చేసాము. అప్పుడు మొదలు పెట్టాడండి మా బాబు, పప్పుల పొడి కావాలి, నెయ్యి వేసుకొని అక్కడ తిన్నట్టే తింటానని. వాడి కోసము ఈ రెసిపీని చేశాను. సేమ్ టు సేమ్ అలాగే వచ్చింది. ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. మంచి సువాసన వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో ఒక స్పూను నూనె యాడ్ చేసుకుందాము. 10 ఎండుమిరపకాయలు తీసుకొని వేయించుకుందాం. మీకు స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా చూసి వేయించుకోండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, సగం కప్పు ఎండు కొబ్బరి, తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నాను. వీటన్నిటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ముందుగా వేయించి సిద్ధం చేసుకున్న పుట్నాల పప్పుని వేస్తే పప్పుల పొడి రెడీ అయినట్లే. కారంగా కమ్మగా దోశల్లోకి, అన్నంలోకి, అన్ని రకాల టిఫిన్లలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన పప్పుల పొడి రెడీ అయినట్లే. అన్నం వేసుకొని వేడివేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా మరి ఏది అక్కర్లేదు. దీంతోనే అన్నం అంతా లాగించేయచ్చు. అంత బాగుంటుంది ఈ పప్పుల పొడి. మీరు కూడా చాలా సింపుల్గా ఒకే ఒక్క నిమిషంలో తయారు చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా సరే పాడవదు. అంతవరకు మనం ఉంచం కూడా, తొందరగానే అవచేసేస్తాం. అంత టేస్టీగా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.